పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో క్రీడా మైదానం కేటాయించాలంటూ ముత్యాలపల్లి 216 నేషనల్ హైవేపై తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు భారీ నిరసన ప్రదర్శన చేశారు. ప్రభుత్వం తక్షణమే హై స్కూల్కు క్రీడా మైదానాన్ని కేటాయించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ముత్యాలపల్లి హై స్కూల్కు క్రీడా ప్రాంగణం లేక అనేక మంది విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ హై స్కూల్కు క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి క్రీడా పోటీల్లో అనేక మంది విద్యార్థులకు అవకాశం ఉంటుందని ప్రభుత్వం స్పందించి క్రీడా ప్రాంగణాన్ని కేటాయించాలని కోరుతూ చేపట్టిన నిరసన ర్యాలీలో పూర్వ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అమ్మా 9th class boys, Yajna Surya Prakash, Jala Hemanth Kumar.
Aim ఏంటి అసలు? మహాత్మా గాంధీ ఒక సందర్భంలో ఎడ్యుకేషన్ మీరు అన్నీ ఇక్కడ పై పైన టాయిలెట్స్ బాగాలేదు, ఇక్కడ ట్యాప్లో వాటర్ రావట్లేదు, వాటర్ నీట్గా లేదు. మీ జీవితానికి ఒక మీనింగ్ఫుల్ అవుట్లుక్ వచ్చినప్పుడే మీరు చదువుకున్న దానికి ఒక సార్థకత వస్తుంది. నేను చూసా ఇప్పుడు 7th class, 8th class, 9th class, 10th class స్టూడెంట్స్ని మీకు ఏంటంటే ఒక ప్రోగ్రామ్కి వచ్చారు మీరు.
కావాలి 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 కావాలి. మా పాఠశాలకు, మా పాఠశాలకు, మా పాఠశాలకు, మా పాఠశాలకు, మా పాఠశాలకు, మా పాఠశాలకు క్రీడా స్థలం, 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 మా పాఠశాలకు క్రీడా స్థలం కావాలి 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 కావాలి. పాఠశాలకు క్రీడా స్థలం కావాలి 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 కావాలి.
మా పాఠశాల క్రీడా స్థలం కావాలి.
కావాలి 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 కావాలి. మా పాఠశాలకు క్రీడా స్థలం మా పాఠశాలకు క్రీడా స్థలం
కావాలి.
కావాలి కావాలి.
పాఠశాలకు మా పాఠశాలకు మా పాఠశాలకు
క్రీడా స్థలం కావాలి. క్రీడా స్థలం కావాలి. క్రీడా స్థలం కావాలి, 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 కావాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేటి రాంబాబు. నేను ముత్యాలపల్లి శ్రీ బండి ముత్యాలమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్ పూర్వ విద్యార్థినండి. మా ముత్యాలపల్లి గ్రామంలో హై స్కూల్ కంటే జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఒక పేరు ప్రతిష్ట ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లో ఏది జరిగినా, ఏ కాంపిటీషన్ జరిగినా, 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో కానీ, ఎన్ఎన్ఎంఎస్ పాఠశాలలో పరీక్ష ఫలితాల స్కాలర్షిప్ టెస్టుల నందు కానీ, అదేవిధంగా ఆట పోటీల నందు కూడా ఫస్ట్ ర్యాంకుల్లో రావటం జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు మా ముత్యాలపల్లి గ్రామానికి 1997 ముందు అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని హై స్కూల్గా మార్చడం జరిగింది. అప్పుడు 1997 సంవత్సరంలో అప్పర్ ప్రైమరీగా ఉన్నప్పుడు 5 ఎకరాల స్థలం కావాలని కేటాయించారు. కానీ ఆ స్థలం ఏమైందంటే రాను రాను కనుమరుగైపోయింది. ఆ స్థలం లేకపోవటం వల్ల ఈరోజు విద్యార్థులు శారీరకంగా కానీ, ఆటలు కానీ, వివిధ కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేయడానికి ఎటువంటి స్థలం లేక చాలా నిరుపయోగంగా ఉన్నారు విద్యార్థులందరూ. వాళ్ళ కళంతా కూడా, ప్రతిభ అంతా కూడా కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం కానీ, పెద్దలు కానీ, ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా తక్షణం స్పందించి మా ప్రభుత్వ పాఠశాలకి శ్రీ శ్రీ బండి ముత్యాలమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్ అందుకు ఆట స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మరీ మరీ కోరుచున్నాం. పలుమార్లు ఈ ఎంతోమంది అధికారులకి, ప్రజాప్రతినిధులకు కూడా సమస్యలు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, తదితర అధికారులకు కూడా దృష్టి తీసుకెళ్ళింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాలేదు. మాకు దయచేసి మా హై స్కూల్ నుండి విద్యార్థులకి వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి మేము మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ 216 జాతీయ రహదారి పక్కన ఉండటం తరచూ అనేక ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. రెండో విధంగా ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్ కానీ జరిగితే మా పాఠశాల బిల్డింగులతో సహా పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు పిల్లలు నడి రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని ముందుగా ఈ ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు తక్షణం పాల్గొని దానికి మేలుకొని మాకు హై స్కూల్కి స్థలం కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ తెలియజేసుకున్నాం.
ముత్యాలపల్లి స్కూల్ తరఫున మాట్లాడుతున్నామండి. హై స్కూలు పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత ఆరోగ్యంగా ఉన్నా సరే ఆట స్థలం ఆడుకుంటే కూడా అందులో మన ఆరోగ్యం కూడా నిమిత్తమై ఉంది. ఆ ఆరోగ్య విషయాలు కూడా ఆలోచించుకుని పిల్లలకి క్రీడలు కంపల్సరీ. దానికి సంబంధించి స్కూల్కి స్థలం అయితే లేదు. ఆల్టర్నేటివ్గా వాడుకుంటున్నారు కానీ అది నికరం కాదు. దాని నిమిత్తం గవర్నమెంట్ ఈ స్కూల్కి తగినంత ఆట స్థలం కేటాయించి ఈ పిల్లలందరి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా నెరవేర్చాలని కోరి ప్రార్థిస్తున్నాం.